ఫస్ట్ మనకు ఏది ఫస్ట్ మనము కడుపులో ఉన్నప్పుడు మనం మమ్మీ వాళ్ళ టమ్మీలలో ఉంటామా? ఫస్ట్ ఎవరి దగ్గర ఉంటాము? మమ్మీ టమ్మీలలో ఉంటాం. మమ్మీ టమ్మీలో ఉన్నప్పుడు మమ్మీ రోజు మనకు ఏదో ఒకటి చెప్తూ ఉంటారనమాట. అవును కదా? అప్పుడు మనము ఊ కొడుతూ ఉంటాం. ఊ కొట్టి కడుపులోనే ఉన్నప్పుడు మనం నేర్చుకుంటూ ఉంటాం. మమ్మీ ఏది చెప్తే అది వింటూ ఉంటాం అన్నమాట. మమ్మీ ఏది విన్నా కూడా మనకు వినిపిస్తుంటుంది. మమ్మీ ఏది తిన్నా కూడా మనకు టమ్మీలో మనకు తినిపిస్తూ ఉంటారు. అవునా? అది ఫస్ట్ మనకు మన మమ్మీ, మన మదరు, మన తల్లి మనకు ఫస్ట్ గురువు. అవునా? గురువు అంటే ఏంటి? గురువు అంటే మనకు ఏది నేర్పించినా కానీ, మంచి నేర్పించినా, చెడు నేర్పించినా, మళ్ళీ ఏదైనా మనకు హితబోధ చేసినా, మీరు మంచిగా ఉండాలి అని చెప్పేసేసి మనకు నేర్పించేటోళ్ళు మనకు మన గురువు. మనం బాగుపడాలి అని చెప్పేటోళ్ళు మనకు గురువు. అది ఏ రంగమైనా కావచ్చు, ఒక స్పోర్ట్స్ కావచ్చు, ఒక విద్య కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఏ రంగమైనా కానీ అది వాళ్ళకు నేర్పించేటోళ్ళను వాళ్ళని గురువు అంటారు. వాళ్ళు నేర్పించిన దాన్ని మనం నేర్చుకొని మనం అభివృద్ధిలోకి వస్తాం. అవునా? అవునా? ఇప్పుడు మీరు స్కూల్కి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు? చదువుకోవడానికి కదా. అది ఎవరు చదివిస్తున్నారు మిమ్మల్ని? మీ ఉపాధ్యాయులు, మీ ఆచార్య వారు నేర్పిస్తున్నారు. సో ఆచార్యుల వారు అందరు ఎవరు? మీకు గురువు అన్నమాట. వీళ్ళను గురువు అంటారు. మనకు భగవంతుడు గురువు. అవునా? మనకు భగవంతుడు మనకు అన్ని ఇస్తారు కాబట్టి మనం దేవుణ్ణి పూజిస్తాం. మనకు గురువు ఆయన. కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఇది మన శిశు మందిర్ స్కూల్ అంటేనే మంచిగా సంస్కృతి సంప్రదాయాలకు.